హలో నమస్తే, నేను మీ దాక్షాయిని. SR news channel. 2 రోజులుగా 2 రూపాయలు బిర్యానీ అంటూ ప్రచారం. స్థానిక ఎమ్మెల్యేతో ఓపెనింగ్. 2 రూపాయల బిర్యానీ కోసం బారులు తీరుతున్న జనాలు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో నారాయణ షాపింగ్ మాల్ వద్ద అన్లిమిటెడ్ మల్టీ కజిన్ రెస్టారెంట్ 2 రూపాయలకే బిర్యానీ అంటూ గత 2 రోజులుగా ప్రచారంతో హోరెత్తించాయి. మల్టీ కజిన్ రెస్టారెంట్ ఓపెనింగ్కి స్థానిక ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ ప్రారంభోత్సవం చేయగా మరింత సందడి నెలకొంది. 2 రూపాయల బిర్యానీ కోసం ఉదయం ప్రజలు తండోపతండాలుగా రావడం పలువురిని మరింత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే పట్టణ ప్రజలను బిర్యానీ సెంటర్ వారు మోసం చేశారని చెప్పవచ్చు. ఎవరికి కూడా సరిగ్గా బిర్యానీ అందించలేకపోయారు. ఇదంతా ప్రచారం కోసమే ఇలా చేశారని పట్టణ ప్రజలు ఆరోపించారు.